మేం రాముడి వంశస్థులమంటూ కొన్ని రాజ కుటుంబాలు ప్రకటిస్తున్నాయి. అసలు రఘువంశానికి చెందిన వారు ఎవరైనా ఇంకా మిగిలి ఉన్నారా? ఉంటే వారెక్కడ ఉన్నారు? రాముడి వంశస్థులు దేశవ్యాప్తంగా స్థిరపడ్డారా?
రాముడి వారసులు ఎవరైనా ఉన్నారా? ఇది ధర్మాసనం రామ్లల్లా విరాజ్మాన్ తరపున న్యాయవాదిని అడిగిన ఆసక్తికర ప్రశ్న. దీనికి అంతకంటే ఆసక్తికరమైన సమాధానం వచ్చింది. తాము ఈ ప్రశ్నకు జవాబు కోసం చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నామని, వీటికి సంబంధించిన వివరాలు త్వరలోనే ధర్మాసనం ముందు పెడతామంటూ న్యాయవాది తరపున బదులు వచ్చింది. ఇంటర్నెట్లో ఈ విషయం ఇప్పుడు తెగ ట్రెండింగ్ అవుతోంది. ఒకటి కాదు, ఏకంగా రెండు రాజకుటుంబాలు తాము రాముడి వారసులమని ప్రకటించడంతో అందరూ రాముడి వారసుల కోసం వెతుకులాట మొదలుపెట్టారు. తాము శ్రీరాముడు కుమారుడు కుశుడి వారసులమని బీజేపీ ఎంపీ జైపూర్ రాజకుటుంబానికి చెందిన దియా కుమారి ప్రకటించారు. అయోధ్య రామజన్మభూమి కేసు సందర్భంగా ఇప్పటికీ రాముడి కుటుంబీకులు లేదా వారసులు ఎవరైనా ఉన్నారా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దీనికి స్పందనగా దియా కుమారి తాము కుశుడి వారసులమని తెలిపారు. తనలాగే రాముడి వారసులు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారని ఆమె తెలిపారు. రాముడి వారసులం కావడం తమకెంతో గర్వకారణమని ఆమె చెప్పారు. ఇందుకు తమ వద్ద చాలా ప్రాచీన ఆధారాలున్నాయన్నారు. తమ గ్రంథాలయం, మ్యూజియంలలో ప్రాచీన పత్రాలు, మనుస్మృతి, వంశవృక్షం ఉన్నాయని, వీటి ఆధారంగా తాము కుశుడి వారసులమని నిరూపించగలమని దియాకుమారి స్పష్టం చేశారు. తాము లవుడి వారసులమని రాథోడ్లు ప్రకటించుకున్నారని ఆమె వివరించారు. అయోధ్యపై కోర్టులో కొనసాగుతున్న వాదనలో మాత్రం తాము తలదూర్చమని దియా వెల్లడించారు. జైపూర్ రాజవంశానికి చెందిన దియా కుటుంబీకుల దగ్గరున్న వంశవృక్షంలో దశరథుడు 62వ స్థానంలో ఉండగా రాముడు 63, కుశుడు 64వ స్థానంలో ఉన్నారు. ఈ వంశవృక్షంలో జైపూర్ రాజకుటుంబానికి చెందిన సవాయ్ జయసింగ్, మాధవ్ సింగ్ తదితరుల పేర్లు కూడా ఉన్నాయి. మరోవైపు మేవార్, ఉదయ్పూర్ రాజకుటుంబానికి చెందిన మహేంద్ర సింగ్ కూడా తాము రాముడి కుటుంబానికి చెందినవారుమంటూ ప్రకటించారు. మేము రాముడి కుమారుడైన లవుడి వంశానికి చెందినవారు. లవుడి పూర్వీకులు తొలుత గుజరాత్లో ఉండేవారంటూ, ఆ తరువాత అక్కడి నుంచి మేవార్కు వచ్చారంటూ మహేంద్ర సింగ్ వంశచరిత్ర చెబుతున్నారు. ఇప్పుడు సంబంధించిన అన్ని సాక్ష్యాలను, దస్త్రాలను కోర్టుకు అందజేస్తామని మహేంద్ర సింగ్ తెలిపారు. కాగా ఉత్తరాదిన ఉన్న కుష్వాహా అనే సామాజిక వర్గం వారు కుశుడి వంశస్థులుగా పేరుగాంచారు.